ప్రకాశం జిల్లా ఎస్పీ ఆర్ దామోదర్ ఆదేశాల మేరకు సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించేందుకు మార్కాపురం పట్టణంలోని స్థానిక ఖమ్మం సెంటర్ నుండి 250 ఆటోలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సబ్ డివిజన్ పోలీస్ అధికారి యు నాగరాజు హాజరయ్యారు. అనంతరం ర్యాలీని ప్రారంభించి మార్కాపురం పట్టణంలోని ప్రధాన రహదారి గుండా దోర్నాల బస్టాండ్ మీదుగా సెవెన్ హిల్స్ వరకు ర్యాలీని చేపట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇటీవల సైబర్ నేరాలు ఎక్కువగా జరుగుతున్నాయని ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని సూచించారు. కొందరు కేటుగాళ్లు ఫేక్ వెబ్సైట్లను, లింకులను ఓపెన్ చేసి నేరాలకు పాల్పడుతున్నట్లు తెలిపారు. ఈ మధ్యకాలంలో డివిజన్ పరిధిలోని ప్రతి కళాశాల, ప్రతి స్కూల్లో కూడా ఈ సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించడం జరిగిందని అన్నారు. ఈ సైబర్ నేరాలు అనేవి విస్తృతంగా పెరిగాయని, వీటి పట్ల అవగాహన అవసరమని తెలుపుతూ DSP కొన్ని సూచనలు చేశారు. మీకు ప్రధానమంత్రి బీమా యోజన కింద లబ్ధి చేకూరిందని, మీ పేరు మీద లోన్ వచ్చిందని, మీ ఆధార్ అప్డేట్ చేయాలని, మీ అకౌంట్కు పాస్వర్డ్ ఇవ్వాలని, డిజిటల్ పోలీసులమని పోలీస్ యూనిఫామ్లో ఫోటోలు పంపించి మీ మీద కేసు నమోదైందని బెదిరించి మీ దగ్గర నుండి డబ్బులు తీసుకునే ప్రయత్నం చేస్తారు. మీ ఫోన్ నెంబర్ హ్యాక్ చేసి సమాచారాన్ని తీసుకుని మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారని హెచ్చరించారు. ఎవరైనా సైబర్ నేరాలకు గురవుతే మీ దగ్గరలోని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సర్కిల్ ఇన్స్పెక్టర్ పి సుబ్బారావు, పట్టణ SI Saidbabu, doctor Rajamohan Rao, rural SI Ankammarao, police సిబ్బంది, ఆటో యూనియన్ నాయకులు అంది నరసయ్య, ఆటో డ్రైవర్లు పాల్గొన్నారు.
సైబర్ నేరాలు అనేవి చాలా విస్తృతంగా జనంలోకి వెళ్ళిపోయి ఎంతోమంది వాళ్ళ డబ్బుల్ని, కొన్నిసార్లు అయితే వాళ్ళ మానానికి, వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషను ఇవన్నీ కూడా పోగొట్టుకొని అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈ దురాగతాలని, ఈ నేరాలని అరికట్టాలని సుమారు ఒక స్పెషల్ డ్రైవ్ లాగా ఎస్పీ గారు మాకు కొన్ని టాస్క్లు ఇవ్వడం జరిగింది. ఈ మధ్యకాలంలో ప్రతి స్కూలు, కాలేజీల్లో కూడా ఈ సైబర్ నేరాల వల్ల అప్రమత్తంగా ఉండమని మేము అందరం ఎడ్యుకేట్ చేయడం జరిగింది. మీ మీడియా ప్రతినిధులందరూ కూడా మాకు ఆ విషయంలో సహాయం కూడా చేస్తున్నారు. కానీ ఈ ప్రాపగాండా జరిగిన తర్వాత గణనీయంగా ప్రకాశం జిల్లాలో సైబర్ నేరాలు తగ్గినవి అని మాత్రం మేము గమనించడం జరిగింది. ఇంకా విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ మన మార్కాపూర్ ఆటో యూనియన్ వాళ్ళు సో ఏదైతే ఈ సైబర్ నేరాలకు సంబంధించిన అవేర్నెస్ అనే అలర్ట్నెస్ అనేది వాళ్ళు గ్రామ గ్రామాలకి పోతారు కాబట్టి సో వాళ్ళు ఈ ఏవైతే ఈ నేరాలకు సంబంధించిన స్టిక్కర్లన్నీ అలర్ట్నెస్ అనేది కూడా ప్రతి ఆటోకి సుమారు 300 ఆటోలకి మేము ఈ స్టిక్కర్లు బిగించడం జరిగింది. ఈ స్టిక్కర్లు ఖచ్చితంగా ప్రతి ఆటో ప్రతి విలేజ్కి వెళుతుంది, ప్రతి ఒక్కరు ఉంటారు కాబట్టి ఇంకా కూడా మారుమూల పల్లెలకి, మారుమూల ప్రదేశాలకు కూడా ఈ అవేర్నెస్ చేరాలనే ఉద్దేశంతో మన మార్కాపురం ఆటో యూనియన్ వాళ్ళ సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. సో ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒక 300 ఆటోలుకి స్టిక్కర్లు అంటించడం, వాటితోటి ఒక ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది.